వెల్దండ మండలానికి సంబంధించి ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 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 చేంజ్ ఉంది మిత్రులారా. వాస్తవంగా చెప్పుకోవాలంటే విద్యా విధానంలో ఒక మార్పు అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది మిత్రులారా. కేసీఆర్ పదేళ్ల కాలంలో విద్యా విధానాన్ని పూర్తిగా నాశనం చేయడం జరిగింది, ఇది ఉన్న వాస్తవం. అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా విధానంలో మాత్రం మార్పు అనేది స్పష్టంగా కనిపిస్తుంది మిత్రులారా. ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మౌలిక వసతుల కల్పన పైన ఇప్పటి వరకు దృష్టి పెట్టనప్పటికీ ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే గతంలో మూతబడ్డాయో మూతబడిన పాఠశాలను సైతం తిరిగి తెరిపించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. ఎక్కడైతే స్థానికంగా పిల్లలు చదువుకునేందుకు అవకాశం ఉంటుందో ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా ఆ పిల్లల కోసం ఖచ్చితంగా స్థానికంగానే ప్రభుత్వ పాఠశాలను రీఓపెన్ చేయాలి అనే కోణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగానే అనేక పాఠశాలను కేసీఆర్ ప్రభుత్వంలో ఏవైతే మూతబడిన పాఠశాలలు ఉన్నాయో ఆ పాఠశాలను తిరిగి తెరిపించడం జరిగింది రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ. అయితే పాఠశాలను తెరిపించడం జరిగింది, కానీ ఉద్యోగాలకు సంబంధించి టీచర్స్కి సంబంధించి సరైన క్రమంలో నియమ నియామకాలు చేపట్టని క్రమంలో చాలా పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలలు అంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రభుత్వ పాఠశాలలకు సరైన మోతాదులో దిశానిర్దేశం చేస్తున్నప్పటికీ ఉపాధ్యాయులను నియమించని క్రమంలో అనేక పాఠశాలల్లో అంటే విద్యార్థులు ఉన్నప్పటికీ సరిపడా ఉపాధ్యాయులు లేని క్రమంలో ఆయా పాఠశాలలకు సంబంధించిన ఆయా గ్రామాలకు సంబంధించిన విద్యార్థులు ఈరోజు అవస్థలు పడడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ప్రధానంగా వెల్దండ మండలం అజిలాపూర్ గ్రామానికి సంబంధించి ఒక పెద్ద సమస్య వచ్చి పడింది మిత్రులారా, ఒక చిక్కుముడి అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే ఈ అజిలాపూర్ గ్రామం అనేది నాగర్ కర్నూలు జిల్లాలో ఉంటుంది. అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా పరిధిలో పక్కనే ఉన్నటువంటి ముద్విన్ గ్రామం కావచ్చు, ఇతర గ్రామాలు పూర్తిగా రంగారెడ్డి జిల్లాలోకి వెళ్ళడం జరుగుతుంది. అది మాడుగుల మండల పరిధిలోకి వెళ్తున్నాయి. కాబట్టి ఆ ఎక్కడైతే స్థానికంగా ఉన్నటువంటి అజిలాపూర్ గ్రామంలో సరిపడా ఉపాధ్యాయులు లేని క్రమంలో ఈ విద్యార్థులంతా కూడా పక్కనే ఉన్నటువంటి గ్రామాలకు వెళ్తే అది మాడుగుల మండలం అవుతుంది. ఆ మాడుగుల మండలం అనేది రంగారెడ్డి జిల్లా అవుతుంది. కాబట్టి నాగర్ కర్నూలు జిల్లా నుంచి రంగారెడ్డి జిల్లాలోకి వీళ్ళు మారితే స్థానికం అంటే నాన్ లోకల్, అదేవిధంగా లోకల్ ఇష్యూస్ భవిష్యత్తులో వీళ్ళకి విద్యాపరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా వీళ్ళు జీవితాంతం సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకులు కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు కావచ్చు, వీళ్ళందరూ చొరవ తీసుకుని దీనిపైన అజిలాపురం గ్రామం పైన దృష్టి సారించి ఇక్కడికి అవసరమైనటువంటి ఏదైతే ఏడో తరగతికి సంబంధించిన గతంలో గత ఏడాది వరకు ఏడో తరగతి వరకు ఇక్కడ ఉన్నప్పటికీ గ్రామస్తుల చొరవ కావచ్చు, లేదంటే యువజన సంఘాలకు సంబంధించిన నాయకులు, యువకులు కావచ్చు బాధ్యతాయుతంగా వ్యవహరించి ఎనిమిదో తరగతి వరకు, ఎయిత్ క్లాస్ వరకు ఈ ఏడాది అప్గ్రేడ్ చేసుకోవడం జరిగిందంటే వీళ్ళ గ్రామానికి సంబంధించిన ఏ ఒక్క విద్యార్థి ప్రైవేట్ పాఠశాలకు కానీ లేదంటే ఇతర గ్రామాలకు కానీ వలస వెళ్ళొద్దు, అక్కడ చదువుకోవద్దు, మా గ్రామంలోనే అన్ని మౌలిక వసతులు కల్పించి ఇక్కడే చదువుకోవాలని వీళ్ళు ప్రయత్నం చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ అజిలాపూర్ గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు పూర్తిగా కరువైపోయినాయి మిత్రులారా. కరువైపోయిన ఈ క్రమంలో కనీసం వంట చేసేందుకు కూడా వంటగది లేని పరిస్థితి. మొత్తం పైకప్పు మొత్తం మొత్తం రేకుల షెడ్డు మొత్తం కూలిపోయింది, నెర్రెలు వారింది, రేకుల షెడ్డు మొత్తం విరిగిపోయింది. కాబట్టి వర్షం వస్తే ఎవరైనా బయట ఆరు బయట వంటలు క్రమం తప్పకుండా చేసినా వర్షం వచ్చిన సమయంలో వంటగదిలోకి వెళ్ళి వంటలు చేయడం జరుగుతుంది, ఆ పొగ ఇబ్బందులు ఉన్నప్పటికీ. కానీ అజిలాపూర్ గ్రామంలో మాత్రం వర్షం వస్తే వర్షం కురిసి వంటగది మొత్తం బురదమయంగా మారడంతో పాటు పందికొక్కులకు ఆవాసంగా మారిన క్రమంలో అక్కడ వంట చేసే పరిస్థితి లేని క్రమంలో ఆరు బయట వంట చేయాల్సిన దుస్థితి, తరగతి గదుల ముందు వంట చేయాల్సిన దుస్థితి నెలకొంది. కాబట్టి ఇక్కడ తాగునీటి సమస్య ఉంది, అదేవిధంగా వంటగది సమస్య ఉంది, తరగతులకు సంబంధించి విద్యార్థుల సంఖ్యకు సరిపడా తరగతి గదులు లేవు, అదేవిధంగా అన్నింటికి మించి ఉపాధ్యాయుల కొరత తీవ్రంగా వేధిస్తుంది. ఇక డిసెంబర్ నెలలో ఇప్పుడున్నది ఐదు మంది టీచర్స్, నలుగురు ఎస్జిటి ఎస్జిటీలు ఉన్నారు, ఒక స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు. ఇక డిసెంబర్ లో మరో ఎస్జిటి ఇక్కడ నుంచి రిటైర్మెంట్ కానున్నారు. అంటే మొత్తానికి ఎనిమిది తరగతులకు కానీ ఇక్కడ ఉన్నది నలుగురు టీచర్లు మాత్రమే ఉంటున్నారంటే, నలుగురు టీచర్లు నాలుగు తరగతుల్లో వెళ్ళి టీచింగ్ చేస్తున్నారంటే మరో నాలుగు తరగతులు అక్కడ ఖాళీ ఉంటాయి, విద్యార్థులకు ఇంకా బోధించేందుకు ఉపాధ్యాయుడు ఉండడు. కానీ డి డిఈఓలు కానీ ఎంఈఓలు కానీ చెప్తున్న విధానం ఏంటి అంటే ఇరవై మంది విద్యార్థులకి ఒక టీచర్ ఉంటారని కోణంలో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అంటే ట్వంటీ is one అనే కోణంలో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ తరగతిలో ఉన్న తరగతులు ఎన్ని, ఆ తరగతిలో ఉన్న విద్యార్థుల పరిస్థితి ఏంటి, ఆ విద్యార్థులకి నిరంతరం బోధన లేకుంటే ఆ విద్యార్థుల జీవితాలు ఏ విధంగా తారుమారు అవుతాయి అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. విద్యా విద్యా విధానంలో సరైన నియమ నిబంధనలు పాటించకపోవడం, విద్యా విధానంలో అనేక లోపాలున్న క్రమంలో అనేక ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు మూతపడే పరిస్థితి నెలకొంది. మూతపడకుండా ఓపెన్ చేసిన ఆ ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేని క్రమంలో, విద్యార్థులకు చేయాల్సిన బోధనకు అవసరమైనటువంటి ఉపాధ్యాయులు లేని క్రమంలో అనేక ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు అనేక గ్రామాల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో మూతపడే పరిస్థితి నెలకొంది. రెక్కాడితే కానీ డొక్కాడని అనేక పేదింటి కుటుంబాలు కూడా ఈరోజు ప్రభుత్వ పాఠశాలకు పంపకుండా వాళ్ళ పిల్లలని ప్రైవేట్ పాఠశాలకు పంపించడం జరుగుతుంది అని అంటే ప్రభుత్వ పాఠశాలకు వెళ్తే వాళ్ళకి కావాల్సిన విద్యా బోధన అందడం లేదు, వాళ్ళకు ఉండాల్సిన టాయిలెట్స్ కానీ, లేదంటే మధ్యాహ్న భోజన పథకం కావచ్చు, తిండి కావచ్చు, లేదంటే తరగతి గదులు కావచ్చు, వాళ్ళకి కావాల్సినటువంటి ఉపాధ్యాయుల బోధనకు సంబంధించిన ఉపాధ్యాయులు కావచ్చు, ఇవన్నీ అవసరాల నేపథ్యం అనేది మౌలిక వసతుల కల్పన లేని క్రమంలోనే ఈరోజు రెక్కాడితే కానీ డొక్కాడని అనేక పేదింటి కుటుంబాలు, రైతు కుటుంబాలు, కూలీనాలు చేసుకుని బతికే కుటుంబాలు కూడా ఈరోజు వేలాది రూపాయలు ఖర్చు చేసి ప్రైవేట్ పాఠశాలకు తరలించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా విద్యా విధానంలో ఏమేమి లోపాలు ఉన్నాయి, ప్రభుత్వ పాఠశాలలో కల్పించినటువంటి మౌలిక వసతుల కల్పనతో పాటు మినిమం అవసరమైనటువంటి అత్యవసర పరిస్థితులను ఖచ్చితంగా వాళ్లకు మెరుగైన వసతులను కల్పించడంతో పాటు ఉపాధ్యాయుల కొరత తీరిస్తేనే భవిష్యత్ తరాలకు మేలు మేలు జరుగుతుంది. లేదంటే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలోకి వెళ్లే అవకాశం ఉంది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన తల్లిదండ్రులే ప్రభుత్వ పాఠశాలకు పంపించడం జరుగుతుంది కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో అత్యధిక జనాభా ఉంటుంది. దేశంలో డెబ్బై శాతానికి పైగా అది ప్రధానంగా రైతు కుటుంబాలు అత్యధి అధికంగా అధికంగా డెబ్బై శాతం ఉంటాయి కాబట్టి వీళ్ళ జీవితాలు, వీళ్ళ పిల్లల జీవితాలు అంధకారంలోకి వెళ్లే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకుని రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలను పటిష్టం చేయడంతో పాటు ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి నియామకాలను వెంటనే చేపట్టి సరిపడా ఉపాధ్యాయులను నియమించి ఈ తెలంగాణ రాష్ట్రం విద్యారంగంలో ఉన్నత స్థానంలో నిలిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది అనేది సుస్పష్టం. లేదంటే అజిలాపూర్ గ్రామంలో మాదిరే అనేక మౌలిక వసతులు కరుపై కరువై రోజు నిరంతరం విద్యార్థులు రోడ్లపై వచ్చి ధర్నాలు, రాస్తారోకోలు చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ధర్నాలు, రాస్తారోకోలు చేస్తున్నటువంటి ఈ విద్యార్థులు దేనికోసం చేయడం జరుగుతుంది? మాకు ఉపాధ్యాయులు కావాలి, మాకు వంటగది కావాలి, మాకు టీచర్లు కావాలి అనే కోణంలో వాళ్ళు ధర్నాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ధర్నాలు, రాస్తారోకోలు నిలిచి వాళ్ళ చదువులు చక్కగా సాగాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుని ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది మిత్రులారా.
మాది అజిలాపురం గ్రామం విలేజ్. నా పేరు కేశమోని కృష్ణయ్య. ఈ గత పది సంవత్సరాల నుంచి ఈ స్కూల్కు లక్ష్మణ్ సార్ అంటే ఆయన వచ్చిండు. వచ్చి ఆ సార్ ఏం చేసిండంటే, అన్న స్కూల్ ఇట్లా పడిపోతుంది ఎట్లా చేద్దామన్నా అని మా ఇంటి చుట్టూ మా దగ్గర పిల్లలు ఐదారు మంది పిల్లలు ఉన్నారు మా ఇంట్లో. ఆ పిల్లల కోసం మా దగ్గరికి రావడం అనేది జరిగింది. జరిగితే సరే సార్ మరి ఇక జాయిన్ చేస్తా అని చెప్పి నా ఇద్దరు పిల్లల ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేస్తే చేస్తా అని చెప్పి నేను ఆ ఇద్దరు పిల్లలు తీసుకొచ్చి జాయిన్ చేయడం జరిగింది పది సంవత్సరాల క్రితం. జాయిన్ చేసినాక నేను ఇక్కడికి వచ్చిన వచ్చినాక నన్ను విద్యా కమిటీ చైర్మన్గా చేసిర్రు. విద్యా కమిటీ చైర్మన్ చేసినాక అన్న మరి మన స్కూల్కి ఇవన్నీ లేవు ఎట్లా చేద్దామంటే సరే తమ్మి చేద్దామనేసి ఆ లక్ష్మణ్ సార్ తోటి నేను ఒక టాయిలెట్లు బాత్రూమ్లు కట్టియడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వస్తే వర్షం వచ్చింది, ఇక్కడ మీటింగ్ పెడితే జెండా వందనం నాడు మళ్ళీ అప్పుడు పది ట్రిప్పుల మొరం మోపించడం జరిగింది. ఇవన్నీ చేయించిన తర్వాత కూడా మళ్ళా ఆ స్కూల్కు రేకులు లేకున్నాయి. ఆ రేకులు కూడా ఒక అరవై ఏడు వేలు అందరం కలిసి జెండా వందనం ప్రోగ్రాంలా డొనేషన్ చేసి రేకులు వేయించినాము. నీళ్ళ ట్యాంక్ లేదు సార్ అంటే నీళ్ళ ట్యాంక్ చేయించినాము. తర్వాత మళ్ళీ ఓసారి ఐదు వేలు డొనేషను, ఓసారి పదివేలు డొనేషను, జెండా వందనం ప్రోగ్రాం చెబ్బి చెబ్బి జనవరిలో కూడా పదివేలు డొనేషన్ చేయడం జరిగింది. వంటకు నేను ఒకసారి వచ్చి చెక్ చేయనీకి వస్తే కట్టెలు నాణ్యయి ఆ కాసిం ఉండి ఇట్లా అవుతుంది సార్ అంటే మళ్ళీ వెంటనే సిలిండర్ ఇవ్వడం కూడా జరిగింది. ఇట్లా మనం పది సంవత్సరాల నుంచి ఈ స్కూల్కు ఎంతైనా సేవ చేయాలి, దీన్ని ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ను డెవలప్ చేయాలని నేను ప్రతిసారి స్కూల్కు రావడము, రెండు రోజులకు మూడు రోజులకు రావడము, చెక్ చేయడము, వంట ఏ విధంగా చేస్తుర్రు, టీచర్లు ఏ విధంగా చెప్తుర్రు అనే విధానంతో నేను స్కూల్కి రావడం పది సంవత్సరాల నుంచి ఈ స్కూల్కు ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో నేను ఈ స్కూల్ను డెవలప్ చేయాలని చాలా ముందుకెళ్తున్నా. ఇప్పుడైనా సరే ఇంకా నేను ఈరోజు మూడు నెలల నుంచి ప్రయత్నిస్తే సారులు లేరు అనేది కొద్దిగా ఒకటే ఉంది. ఈ అజిలాపూర్ గ్రామంకి వెళ్ళి స్కూల్కు మాత్రం పిల్లలు డెబ్బై మంది దాకా ఇరవైకి వెళ్ళడం జరుగుతుంది. నూట యాభై మంది ప్రైవేట్కి వెళ్తుర్రు. ఇక్కడ ఎనభై నాలుగు ఎనభై ఐదు మంది పిల్లలు ఉండ్రు. ఇప్పటికి కూడా ఎయిత్ క్లాస్కు టీచర్లు అందుబాటులో లేరని మన ఎంఈఓ సార్ వస్తే నేను అడగడం జరిగింది. మాకు పేరెంట్స్ అందరం కలిసి అడిగితే ఎనిమిదో క్లాసు ఇనాగ్రేషన్ చేసుకున్నాము, ఆన్లైన్ కూడా ఎక్కింది. దానికి సర్దుబాటుగా సారులు లేరు. లేనందు వలన నేను ఎంఏ సార్కు ఫోర్స్ చేసి డి సార్ గారికి కూడా ఏడెనిమిది సార్లు వెళ్ళడం జరిగింది. నా సొంత డబ్బులతోటి యాభై అరవై వేలు ఇప్పటికి ఖర్చు పెట్టిన స్కూల్కి ఈ సంవత్సరం నేను వెళ్ళడం జరుగుతుంది. ప్రతిసారి పోయినప్పుడల్లా ఎనిమిది మంది పది మంది పోవడం జరుగుతుంది. మాకు రెండు కార్లు తీసుకొని పోవడం జరుగుతుంది. దానివలన మా ఖర్చులు కూడా మస్తు ఖర్చులు అవుతున్నాయి. ఎన్నిసార్లు పోయినా డి సారు నీకెందుకు నాకు ఏడో నెలల పదిహేను తారీఖు తర్వాత నీకు ఎంతమంది కావాలన్నా ఇస్తా సార్ అన్నాడు. లాస్ట్కి ఎంఏ సారు ఇద్దరు సార్లను డిప్యూటేషన్ మీద పంపించిండు. ఆ సార్లకు కూడా ఇప్పుడు మొన్న ప్రమోషన్ వల్ల ఇద్దరు సార్లు కూడా వెళ్ళిపోయారు. ఇంతవరకు సారోళ్ళు లేరు. ఇక్కడ ఆరు సార్లు ఉంటే ఒక సారు రిటైర్మెంట్ అయిపోయింది. ఐదు మంది టీచర్లు ఉండరు. మాకైతే నాలుగు సబ్జెక్టులకు నాలుగు సార్లు కావాలనేది మా ఉద్దేశపూర్వకంగా మేము కోరడం జరుగుతుంది. ఈ స్కూల్కు మేము ఎంతైనా చేయగలుగుతాం, కానీ మాకేందంటే లాస్ట్ ఉందనే ఉద్దేశంతో వెల్దండ మండలంలో లాస్ట్ గ్రామం అని మమ్మల్ని పట్టించుకుంటలేడు ఈ డి గారు. మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి, మా పిల్లలకు మాకు న్యాయం చేయాలి. మా పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. మూడు నెలలు అయింది, ఇప్పుడు పోతామని పోతారు పిల్లలు. ఈ మూడు నెలల నుంచి పిల్లలు బయటకు పోతే ఇక్కడ మూడు నెలలు చదువురు, మళ్ళీ అక్కడ పోయి ఏం చదువుతారు మా పిల్లలు? మాకు మాత్రం అన్యాయం జరుగుతుంది. మాకు ఖచ్చితంగా మా స్కూల్ మాకు డెవలప్ చేయాలి, మాకు మాత్రం టీచర్లు ఇవ్వాలి ఖచ్చితంగా. మేము కోరుకునేది మాత్రం ఇది.
మాది అజ్లాపూర్ గ్రామం, వెల్దండ మండల్, నాగర్కర్నూలు జిల్లా. గత యాభై సంవత్సరాలకి వెళ్ళి చూసుకుంటే మా స్కూల్ ఎల్లైనా ఆటల పోటీలు కానీ స్కూలు స్టూడెంట్స్ కానీ చాలా క్లియర్గా చాలా ఫేవర్, అంటే మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలే. అయినా మా దగ్గర నక్సలైట్ల ప్రభావితం ఎక్కువ. ఇక్కడ ఒక యాభై ఏళ్ళ నుంచి అటు ఇటు కొద్దిగా చదువు అనేది తక్కువనే. ఆ విధంగా మేము ఇప్పుడు ఒక గత పది పదిహేను సంవత్సరాలకి వెళ్ళి స్కూలు అందరూ అంటే ఎక్కడెక్కడో ఉన్నోళ్ళు కూడా ఊర్లకు జాయిన్ అయ్యారు. పిల్లలు కూడా కనీసం మా స్కూల్ మా అంటే గ్రామంలో చదువుకునేటోళ్ళు మూడు వందల యాభై మంది ఉన్నారు. ఇప్పటికీ మూడు వందల యాభై మందిలో రెండు రెండు వందల మంది బయట పోతున్నారు, ఒక యాభై మంది ఇరవైకి వెళ్తున్నారు. ఇక్కడ ఒక తొంభై మంది వరకు ఉన్నారు ఈ స్కూల్లో. ఈ స్కూల్లో కూడా ఎందుకు ఉన్నారంటే మేము ఇక్కడ బాగా చేస్తాం. గవర్నమెంట్ ఏం చెప్పింది, బడిబాట కార్యక్రమంలో పిల్లలు రావాలి, పిల్లలు వస్తే మేము అంటే గవర్నమెంట్ స్కూల్ బలోపేతం చేయాలని చెప్పారు. దానికి విరుద్ధంగా ఈ గవర్నమెంట్ ఇప్పుడున్నది.
ఎందుకంటే తల్లి తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూళ్ళకు పంపిస్తుంటే మేము ఈ స్కూల్కి పంపించి ఈ స్కూల్లో జాయిన్ చేయించి ఆ పిల్లలకు ఎడ్యుకేషన్ లేదు. ఇప్పుడు టీచర్ల కొరత ఉన్నది. ఇప్పుడు ఎన్నోసార్లు DO దగ్గరికి నార్కల్లో మేము సొంత ఖర్చులతోటి గవర్నమెంట్ చేసే పనులు మేము చేస్తున్నాం. అయినా కానీ నిమ్మకు నీరెత్తనట్టుగా డివిఓ గారి, ఎంఈఓ కానీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. మా మారుమూల గ్రామం, మాకు ఖచ్చితంగా మాకు టీచర్స్ కావాలి. మా స్కూల్ నిల నిలబడాలంటే మాకు టీచర్స్ కొరత తీర్చాలి. నిన్న మన ఎయిత్ క్లాసు అప్డేట్ చేసుకున్న ఎయిత్ క్లాస్ పిల్లలు మూడు నెలలు ఇక్కడ చదువుకుని మూడు నెలలు ఇప్పుడు మేము బయట వెళ్తాం అని చెప్తున్నారు టీచర్స్ లేక. ఖచ్చితంగా మాకు టీచర్లు కావాలి. లేదు అంటే కలెక్టర్ అయినా ఇక్కడ వచ్చి చూడాలని మేము కోరుకుంటున్నాం. మా స్కూలు డెవలప్, మా స్కూల్లో ఈ స్కూల్ మా ఊరు మాకు స్కూల్ లేకపోతే మాకు ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా గవర్నమెంట్ పట్టించుకుంటుందా లేకపోతే ఏదైనా పట్టించుకుంటారో మాకైతే స్కూల్లో టీచర్స్ కొలత తీర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు గాయత్రి, నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. మాకు ఫస్ట్ నుంచి సెవెంత్ దాకా స్టడీస్ మంచిగా చెప్పారు, అంతా మంచిగానే ఉంది. కానీ నిన్న మొన్న ఎయిత్ క్లాస్ స్టార్ట్ చేసిర్రు. ఇప్పుడు మాకు సార్ వాళ్ళు లేరు, ఎవ్వరు లేరు. మేము ఈ స్కూల్లో నుంచి వెళ్ళిపోవాలనుకున్నాం, కానీ మళ్ళీ సార్ వాళ్ళు మమ్మల్ని తీసుకొచ్చి సార్ వాళ్ళని రప్పిస్తాను అంటుర్రు. మాకైతే ఫస్ట్ నమ్మకం లేకుండే సార్ వాళ్ళు వస్తారో రారో అనుకున్నాం. అయితే మాకు ముగ్గురు సార్ వాళ్ళు వచ్చిర్రు, మళ్ళీ వాళ్ళకెళ్ళి ఇద్దరు వెళ్ళిపోయారు. ఒకసారి ఏం మాకు చెప్తలేడు, ప్రైమరీ సెక్షన్కి చెప్తుర్రు. ఇప్పుడు ఒకసారి మాకు ఇంగ్లీష్కి భాస్కర్ రావు సార్ అని ఒకసారి వచ్చిండు. ఇంకా మిగతా వాళ్ళు ఎప్పుడు వస్తారో మాకు నమ్మకం లేదు సార్ వాళ్ళ మీద. కానీ మాకైతే సార్ వాళ్ళు కావాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
మాకు ఇప్పుడు అలాగే ఒక వంట రూమ్ లేదు, బాత్రూమ్స్ కూడా లేవు. ఇప్పుడు మా మేము క్లాసులు ఉంటే మా మీద మొత్తం వాటర్ పడుతున్నాయి. అందుకని మేము క్లాస్ మా క్లాస్ రూమ్ మీద మొత్తం వాటరే ఉన్నాయి. అందుకు మాకు ఒక కొత్త క్లాస్ రూమ్ కూడా ఇవ్వాలి, బెంచ్లు కూడా కావాలి మాకు. ఇంకా అట్లే పైన గురించి మొత్తం క్రాక్స్ వస్తున్నాయి గోడలు కూడా.
My name is G Lokesh. I'm studying in eighth class. మేము ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ ఎనిమిదవ తరగతి చదవడానికి కారణం ఎన్ఎంఎంఎస్. అది కూడా మాకు జరగ జరగటం లేదు. మే సబ్జెక్టులు కూడా కావటం లేదు.